ఈ రోజుల్లో చాలామంది థైరాయిడ్ వల్ల బాధపడుతున్నారు. థైరాయిడ్ రా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
చికిత్సలు ఉంటాయి.
ప్రకృతి వైద్యంలో ఎటువంటి చికిత్సలు ఉంటాయి?
ఓకే ఓకేమ్మా. థైరాయిడ్ అనేది ఈ రోజుల్లో చాలా సర్వసాధారణమైపోయింది. మన దేశంలో ఎక్కువ మందికి థైరాయిడ్ వస్తుందని, ఈ థైరాయిడ్ అయోడిన్ లోపం వలన వస్తుందని ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు ఏం చేశారంటే, థైరాయిడ్ రాకుండా ఉండాలంటే అయోడిన్ లోపం ఉందని చెప్పేసి గ్రహించారు. అయోడిన్ లోపం ఉందని గ్రహించి ఈ థైరాయిడ్ తగ్గడం కోసం సాల్ట్లో అయోడిన్ని కలిపారు. తెలుసు కదా, అయోడిన్ ఉప్పు ఎక్కడ చూసినా అయోడిన్ సాల్ట్, అయోడిన్ సాల్ట్ అని ఉంటుంది కదా. సరే, అయోడిన్ సాల్ట్ అంటే అయోడిన్ లోపం వలన థైరాయిడ్ వస్తుంది అని చెప్పేసి సాల్ట్లో దేశవ్యాప్తంగా అయోడిన్ కలిపి మనకి మార్కెట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మనం ఆ అయోడిన్ సాల్ట్ వాడుతున్నాం, అయినా కానీ మనకి థైరాయిడ్ వస్తూనే ఉంది. అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువైపోతుంది. అయోడిన్ అనేది అన్ని ఆహార పదార్థాల్లో ఉంటుంది. కొన్ని పదార్థాల్లో తక్కువ ఉండొచ్చు, కొన్ని పదార్థాల్లో ఎక్కువ ఉండొచ్చు. మొత్తం మీద మనకి ఒక మనిషికి అయోడిన్ రోజులో మొత్తం ఎంత కావాలంటే మనకి నూట యాభై మైక్రోగ్రామ్స్ ఉండాలి. ఒకళ్ళకి రోజుకు నూట యాభై మైక్రోగ్రామ్స్ ఉంటే సరిపోతుంది. మరి మనం తినే ఆహారంలో అయోడిన్ ఎందులో ఎందులో ఉంటుందంటే కూరగాయల్లో ఉంటుంది, ఆకుకూరల్లో ఉంటుంది, మరి పండ్లల్లో ఉంటుంది. అదేవిధంగా మనం పప్పులు తింటాం, పప్పుల్లో కూడా ఉంటుంది, వేరుశనగల్లో కూడా వంద గ్రాముల పల్లీల్లో నలభై ఎనిమిది మైక్రోగ్రామ్స్ అయోడిన్ ఉంటుంది. అదేవిధంగా రైస్లో కూడా మనం తినే ఆహారం, రైస్ ఎక్కువ తింటాం కదా, రైస్లో కూడా ఉంటుంది. ఒక వంద గ్రాముల రైస్లో డెబ్బై మూడు మైక్రోగ్రామ్స్ అయోడిన్ ఉంటుంది. అంటే మూడు పూట్ల కొంచెం ఫైబర్ ఉన్న రైస్ తింటే మనకి అయోడిన్ లోపం అనేది ఉండదు. సరే, అయోడిన్ అనేది మనం ఎంత తీసుకుంటున్నా మనకి థైరాయిడ్ అనేది వస్తుంది. ఈ థైరాయిడ్ అనేది థైరాయిడ్ రావటం వల్ల చాలామందికి చాలా సమస్యలు వస్తున్నాయి. కొంతమంది పిల్లల్లో ఎదుగుదల ఉండదు. గర్భిణీ స్త్రీలకు వస్తే పుట్టే పిల్లల్లో కూడా చాలా లోపాలు ఉంటాయి. మరి అదే యుక్త వయసు బాలికలకు వస్తే చాలామంది ఆడపిల్లలు రజస్వాలు కూడా కారు. మగపిల్లల్లో వస్తేనేమో, యుక్త వయసు మగపిల్లల్లో వస్తేనేమో వాడు పొట్టోడైపోతాడు, పెరగడు థైరాయిడ్ వల్ల. ఇటువంటి సమస్యలు ఉన్నాయి. మెయిన్ కారణం ఏంటంటే ఈ థైరాయిడ్ మనకి న్యాచురల్ పద్ధతిలో అంటే ప్రకృతి పద్ధతిలో తగ్గాలంటే ముందుగా మనం మన జీవనశైలిని మార్పు చేసుకోవాలి. మనం రోజు అస్తమానం కూడా ఉడికిన ఆహారాలే తింటాం, కానీ పచ్చి ఆహారాలు ఏమి కూడా తీసుకోవట్లేదు. ఒకప్పుడు హోటల్కి వెళ్తే కూడా ఒక పెద్ద ప్లేటుడు ముందుగా హోటల్కి వెళ్తే, పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్తే ఒక పెద్ద ప్లేట్లో సలాడ్ తెచ్చిపెట్టేవాళ్ళు. మనం ఆర్డర్ ఇచ్చామనుకో సలాడ్ ఉండేది, ఒక పెద్ద ప్లేట్ అంటే సలాడ్ ఉండేది. ఆ సలాడ్ మనం తిన్న తర్వాత అప్పుడు మనం చెప్పిన ఆర్డర్ వచ్చేది. ఇప్పుడు అసలు సలాడ్ కూడా కనిపించట్లేదు. పెద్ద పెద్ద హోటల్లో కూడా సలాడ్ అనేది ఇవ్వటం లేదు. అంటే పచ్చి ఆహారం అనేది మనం తీసుకోవట్లేదు, మొత్తం కూడా ఉడికిన ఆహారం తీసుకుంటున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఆటో ఇమ్యూను ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆటో ఇమ్యూను డిసీజ్ అంటారు. దీనివల్ల కూడా ఈ ఆటో ఇమ్యూను వల్ల కూడా మన థైరాయిడ్ అనేది దెబ్బతింటుంది. అంటే మన శరీరం అనేది ఒక చింతూరు గ్రామం అనుకోవాలి. చింతూరులో ఉన్న పోలీసులు అనేది మన ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి మనకు ఒకటి ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి అనేది చింతూరు పోలీసులు అనుకోవాలి. మన శరీరం అనేది చింతూరు గ్రామం అనుకుంటే చింతూరులో ఉన్న పోలీసులు అనేది మన రోగ నిరోధక శక్తి. ఇది రోగ నిరోధక శక్తి. కొన్ని రకాల వైరస్, బ్యాక్టీరియా అవన్నీ ఉంటాయి. అవి మన మీద దాడి చేస్తాయి. దాడి చేసినప్పుడు అంటే ఇప్పుడు చింతూరులోకి తీవ్రవాదులు వచ్చారు తుపాకులు పట్టుకుని అనుకో, అప్పుడు ఏం చేయాలి? చింతూరు పోలీసులు వెళ్ళి తీవ్రవాదుల్ని అటాక్ చేస్తారు. అంటే వాళ్ళని పట్టుకోవటము, మరి అరెస్ట్ చేయటము, జైలు వేయటము చేస్తారు తీవ్రవాదుల్ని. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఆటో ఇమ్యూని వల్ల అంటే మనల్ని రక్షించవలసిన పోలీసులు, చింతూరు పోలీసులు ఏం చేస్తున్నాయి అంటే మనల్ని అరెస్ట్ చేసేస్తున్నాయి. వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అంటే మనం తీసుకునే ఆహారం కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు మనల్ని అరెస్ట్ చేస్తారనమాట. ఇలా చేయటం వల్ల మనకి ఈ ఆటో ఇమ్యూను ప్రాబ్లం వచ్చేసి దాన్ని అది థైరాయిడ్కి అటాక్ అవుతుంది. ఇప్పుడు థైరాయిడ్ అనేది ఎందుకు వస్తుంది, అసలు థైరాయిడ్ రావడానికి కారణం ఏంటి, ముందు థైరాయిడ్ అంటే ఏంటో తెలుసుకుందాం. <clears throat> మనకి పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది. ఆ పిట్యూటరీ గ్లాండ్ అనేది T S H T S H thyroid stimulative hormone. T S H అంటే థైరాయిడ్ స్టిమ్యులేటివ్ హార్మోన్ని ఉత్పత్తి చేస్తుంది. అంటే pituitary gland thyroid stimulative hormone ఉత్పత్తి చేస్తే ఇక్కడ మన కంఠ భాగంలో ఉండే థైరాయిడ్ టీ త్రీ టీ ఫోర్ను ఉత్పత్తి చేస్తుంది. అప్పుడు మన బాడీలో మన మన బాడీలో అన్ని జీవ జీవక్రియలు జీవక్రియలు అంటే మన మన మెటబాలిజం, జీవక్రియలు అంటే మెటబాలిజం అనేది కరెక్ట్గా ఉంటుంది. అంటే మనం తిన్న ఆహారం మంచిగా కరుగుతుంది, మన తర్వాత మంచిగా మనం చక్కగా ఆలోచి ఆలోచించగలం, అదేవిధంగా మనం చక్కగా పడుకోగలం, ఇవన్నీ మనం చేయగలం. ఇప్పుడు ఏమవుతుంది, టీఎస్హెచ్ టీఎస్హెచ్ అనేది thyroid stimulative hormone. T S H levels అనేది zero point four to four point zero micrograms అనుకో, ఆ లెవెల్ ఉండాలి.
థైరాయిడ్ స్టిమ్యులేటివ్ హార్మోన్స్ అనేది అది అది ఉండాలి. అది ఎక్కువైందనుకో, అంటే దానికంటే ఆ నార్మల్ రేంజ్ కంటే టీఎస్హెచ్ ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది అనుకో, అప్పుడు ఇక్కడ మనకి టీ త్రీ టీ ఫోర్ అనేది తగ్గిపోతుంది. ఆపోజిట్ అనమాట. ఇది హైపోథైరాయిడ్ అంటారు. హైపోథైరాయిడ్ వేరు, హైపర్ థైరాయిడ్ వేరు. ఇప్పుడు మనం ఫస్ట్ హైపోథైరాయిడ్ గురించే మాట్లాడదాం. ఈ హైపోథైరాయిడ్ అంటే, హైపోథైరాయిడ్ వస్తే హైపోథైరాయిడ్ అంటే తక్కువ పనిచేయటం, హైపర్ థైరాయిడ్ అంటే ఎక్కువ పనిచేయటం. సో ఇప్పుడు ఈ టీఎస్హెచ్ అనేది మనకి పెరిగిందనుకో, టీఎస్హెచ్ అనేది పెరిగిందనుకో, ఈ టీ త్రీ ఫోర్ అనేది ఇంకా తగ్గిపోతాయి. దానివల్ల దీన్ని హైపర్ థైరాయిడ్ అంటారు. ఈ హైపోథైరాయిడ్ వస్తే బరువు పెరుగుతారు. మెయిన్ ప్రధాన కారణం బరువు పెరుగుతారు, నిద్ర పట్టదు, రకరకాల సమస్యలు వస్తాయి. కొంతమందికి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, తర్వాత ఊకూకునే నీరసం అయిపోతుంటారు. ఇది హైపోథైరాయిడ్ వల్ల వచ్చేటటువంటి సమస్యలు అనమాట. ఈ హైపోథైరాయిడ్ తగ్గించాలంటే ముఖ్యంగా మనం మన జీవనశైలిలో చాలా మార్పులు చేసుకోవాలి. ముందు మనం ఎంత అయితే ఉడికిన ఆహారం తీసుకుంటామో అదేవిధంగా సగభాగం జీవాహారం తీసుకోవాలి. జీవాహారం అంటే మనం ఉదయం పూట కొన్ని ఫ్రూట్స్ తీసుకోవాలి. అదేవిధంగా మధ్యాహ్నం లంచ్లో కీరదోస, క్యారెట్, బీట్రూటు, టమాటా, మరి కొత్తిమీర లాంటివి తీసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం కూడా డిన్నర్ కూడా తొందరగా చేయాలి. ఆ డిన్నర్లో కూడా కొంత పచ్చివి తీసుకోవాలి. మనం ఎప్పుడైతే బ్యాలెన్స్ డైట్ మనం తీసుకుంటావో మన ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది.